అది మా షాప్, ఇది వాళ్ళ గార్డెన్, అది ఆమె లైబ్రరీ, ఓకే, అది అతని ల్యాప్టాప్, ఇది వాళ్ళ గ్రౌండ్, అది మా ల్యాండ్, ఓకే, అది మా ఫార్మ్, ఇది మా ఫామ్ హౌస్, అది వాళ్ళ గార్డెన్. ఇట్లాంటి సెంటెన్సెస్ చెప్పేటప్పుడు చాలా ఈజీగానే కనిపిస్తాయి, కానీ most of the students you know they happen to make some mistakes అనమాట while speaking such small and simple sentences as well. Okay, అలాంటి తప్పులు చేయకుండా ఈజీగా ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడవచ్చు అనేది ఈ రోజు క్లాస్లో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. లైవ్ ఈ రోజు కూడా వర్కౌట్ కాలేదు, will try tomorrow. Okay, I don't know how what's going wrong with that. Maybe I will fix the problem by tomorrow guys. Anyway, I will be coming live tomorrow or day after tomorrow, that's not a problem. And this is the class number two. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్లాస్. ఆల్రెడీ నేర్చుకుంటున్న వాళ్ళకు కూడా ఇలాంటి ఏరియాస్లో మిస్టేక్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి this class is going to be as important as you know any other classes and of course for everyone. Okay, let me get started guys. Welcome back to English Ramesh, fall in love with English. Well, live classes start అయిన తర్వాత కానీ ఇప్పుడు కానీ ఏమైనా డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకుంటే కనుక వాట్సాప్ ఇంగ్లీష్లో జాయిన్ అయిపోండి, just for five hundred. Okay, ఇంకా ఈ ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు, సేమ్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఓకే, వెల్ ఇక్కడ చూద్దాం, అన్ని సింపుల్ సెంటెన్సెస్ తీసుకున్నా. ట్రైనర్, నేనేంటి ఒక language trainer, I'm an English language trainer అని చెప్తున్నాను. ఇది నా ఛానల్ అని చెప్పినప్పుడు my channel అంటున్నా. అతని ఆటో అంటే his auto అని చెప్తున్నా. ఆమె ఫిల్మ్ అంటే హర్ ఫిల్మ్ అని చెప్తున్నా. ఇవన్నీ ఏంటి మరి? I channel అనొచ్చా, he auto అనొచ్చా, she film అనొచ్చా? నో. ఓకే, నా అంటే నా యొక్క, నా ఛానల్ ఇది. ఓకే, ఇది అతని ఆటో, ఇది ఆమె ఫిల్మ్ అని చెప్తున్నా. ఓకే, సో దానికి ముందు నేను ఏం చేస్తున్నాను అనేది చూస్తే కనుక చాలా సింపుల్గా ఉంటుంది. My channel అంటే సింగులర్, ఒకటే ఛానల్ ఉంది కాబట్టి this use చేశాను. దిస్తో is. This అంటే ఇది, దట్ అంటే అది. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, దిస్ అంటే ఇది, దట్ అంటే అది. ఓకే, నేను మోస్ట్లీ అవే తీసుకోవడం జరిగింది ఎగ్జాంపుల్స్లో. ఇక్కడ చూస్తే ఐతో నేను ఏం యూజ్ చేస్తున్నాను? యామ్. యాజ్ యూజువల్లీ తెలిసిన విషయమే, I'm a trainer, నేను ఒక trainer. This is my channel అంటే ఇది నా ఛానల్ అని చెప్తున్నా. ఓకే, ఇక్కడ he is a driver, అతను ఒక డ్రైవర్ అని చెప్పినప్పుడు ఏమని చెప్తాను? He is a driver. Okay, అతను సింగులర్ కాబట్టి ఈజ్ వస్తుంది. He, she, it అన్నప్పుడు మనం is a use చేస్తాం, అందరికీ తెలిసిన విషయం. He is a driver అంటే అతను డ్రైవర్.
That is his auto, అది అతని ఆటో. అక్కడ ఏదైతే ఉందో that auto, ఆ auto, that is his auto అంటే అతని ఆటో అని చెప్తున్నా, అతని ఆటో. ఇక్కడనేమో అతడు, హీ అంటే అతడు, హిస్ అంటే అతని, అతని ఆటో అని చెప్తున్నా. ఇక్కడ she is an actress, ఆమె ఎవరు? ఆమె ఒక నటి. She is an actress. ఇక్కడ యాన్ అంటే ఒక అని అర్థం. ఇక్కడ షీ అంటే సింగులర్ కాబట్టి మళ్ళీ is use చేశాను. She is an actress. ఇది ఆమె ఫిల్మ్ అని చెప్తున్నా. ఇది ఆమె ఫిల్మ్ అన్నప్పుడు this is her film, this is her film. ఇక్కడ మీరు చాలా యూజ్ చేయొచ్చు. ఇది ఆమె ఫోన్ అని చెప్పినప్పుడు this is her phone, this is her mobile, ఇది ఆమె mobile, this is her garden, ఇది ఆమె గార్డెన్ అని చెప్పడానికి. ఇట్లా చాలా సెంటెన్సెస్ మీరు ఫ్రేమ్ చేయొచ్చు. Well, it is a bird, it is a bird అంటే ఇది ఒక పక్షి. And that is its nest. ఇక్కడ నేను it's use చేశాను చూడండి. Okay, that is its nest అంటే అది దాని గూ దాని నెస్ట్, గూడు. నెస్ట్ అంటే గూడు కదా. ఓకే, that అంటే అది, అక్కడ చెట్టు మీద ఉంది కదా, that is on the tree, that is on the tree, the the nest which is on the tree is its nest అంటే దాని యొక్క, లేకపోతే దాని గూడు. That is its nest అన్నమాట, అది దాని గూడు అని చెప్పడానికి యూజ్ చేస్తున్నాం. ఇక్కడ we are students, students plural, మేము, వి కదా ప్లూరల్ కాబట్టి ఆర్ యూజ్ చేయడం జరిగింది. Okay, this is our college. మనం చాలాసార్లు చెప్తాం this is our school, that is our school, this is our college, that is our library, that is our kitchen, you know so many sentences like that is our ground, ఇట్లా చెప్తా ఉంటాం. ఓకే, ఈ విధంగా. So this is our college అంటే ఇది మా కాలేజ్ అని చెప్తున్నా, మా అవర్ కాలేజ్. ఇక్కడ మీరు ఎన్ని రకాలుగా చెప్పొచ్చు? అది మా జాగా అని చెప్పినప్పుడు our land, that is our land. Okay, అది మా ఫామ్ హౌస్ అని చెప్పినప్పుడు that is our farm house అని చెప్తాం. ఇట్లా అది మా షాప్ అని చెప్పినప్పుడు that is our shop, ఇట్లా చెప్తాం. ఓకే, వెల్ గైస్, ఇక్కడ they are players, they are players, వాళ్ళు ఒకరికంటే ఎక్కువ కాబట్టి ఆర్, ఇక్కడ కూడా వి ఒకరికంటే ఎక్కువ కాబట్టి are, they are players. That is their ground, అది వాళ్ళ గ్రౌండ్ అని చెప్తున్నాం. దట్ అంటే అది, వాళ్ళది అని చెప్పినప్పుడు their, their ground. Okay, that is their ground అని చెప్తున్నాం. ఓకే, ఇక్కడ you are a leader, నువ్వు ఒక leader. And this is your office, this is your party office, ఇది నీ పార్టీ ఆఫీస్. ఇక్కడ నువ్వు you are a leader. నువ్వు అయినా మీరు అయినా యూతో రెండు మీనింగ్స్ ఉంటాయి, రెండింటితో కూడా ఆర్ మాత్రమే యూజ్ చేస్తారు. You are my students, మీరంతా నా students. This is a live class. Of course this is not a live class anyway. ఇది లైవ్ క్లాస్ అని చెప్పాలి అనుకుంటే this is live class అని చెప్తాం. Okay, that means that. Well guys, ఇక్కడ చాలా సింపుల్గా అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ క్వశ్చన్ చేయాలంటే ఇక్కడ ఉంది కదా, ఈ మధ్యలో ఉన్న తీసుకెళ్ళి బయట పెట్టేస్తే ఇవన్నీ క్వశ్చన్సే. చూద్దాం, ఈజ్ బయటకు వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? Is this my channel? Is this my channel? ఇది నా ఛానలా? Is that his auto? ఆ ఆటో అతనిదేనా? Is that his auto? ఆ ఆటో అతనిదేనా? Is this her film? ఇది ఆమె ఫిల్మా? Is that its nest? అది దాని గూడేనా? Is this our college? I can't believe, wow, what a change it's been. Actually it has changed completely. Is this our college? ఇది మన కాలేజేనా? Well, is that their ground? అది వాళ్ళ గ్రౌండేనా? ఇట్లా అడుగుతున్నా. Is this your office? ఇది నీ ఆఫీసా? Wow. Is this a live class? ఇది లైవ్ క్లాసా? No, this is not. No, ఇది లైవ్ క్లాస్ కాదు. ఇట్లా క్వశ్చన్స్ అడగవచ్చు. ఇంకా మన డైలీ లైఫ్లో ఇలాంటి క్వశ్చన్స్ చాలా అడుగుతాం. ఎట్లా అనేది చూద్దాం. Is this your phone? Is this your phone? ఇది మీ ఫోనా? Hello, excuse me, you forgot your phone. మీరు మీ ఫోన్ మర్చిపోయారు. Is this your phone? ఇది మీ ఫోనేనా? Is that your shop? Is that your shop? అది మీ షాపా అని అడుగుతున్నాం. యా that is అని చెప్తాం. యా this is అని చెప్తాం. Okay, well, is this her garden? ఇది ఆమె గార్డెనా? Is this her garden? ఇది ఆమె గార్డెనా అని చెప్తాను. Yeah this is answer. Yeah this is, no this is not. Okay, is this their land? ఇది వాళ్ళ ల్యాండా? I thought it was yours. I thought it was your land. అంటే అది మీ జాగా అనుకున్నా. Is this their land అంటే అది వాళ్ళ ల్యాండా? Is that our school? అది మన స్కూలా? ఇట్లా. Is this a live class? ఇది లైవ్ క్లాసా? No, this is not. Okay, ఇట్లా చూడండి, చాలా మనం ఇంగ్లీష్ నేర్చుకునే పద్ధతిలోనే మనం ఎంత ప్రాక్టికల్గా కన్స్ట్రక్టివ్గా నేర్చుకుంటున్నాం అనేది డిపెండ్స్ అన్నమాట. ఓకే, చాలా సింపుల్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా క్వశ్చన్స్ని, ఇట్లాంటి క్వశ్చన్స్ని కామెంట్స్లో కానీ కామెంట్స్లో పెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, ఇంకా డైరెక్ట్గా నాతో డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకుంటే కనుక just five hundred life time, ఇంకా ఎప్పుడు జీవితాంతం డౌట్స్ వచ్చినా క్లియర్ చేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ నెంబర్ ఇస్తాను, నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. Okay, that's it for today. Let's meet tomorrow. Bye.